ఒక అడవిలో కుందేలు తాబేలు నివసిస్తూ ఉన్నాయి. తాబేలు అక్కడే ఉన్న చెరువులో నివసిస్తుంటే కుందేలు దాని ఒడ్డునే ఉండేది. దాహం తీర్చుకోవడానికి కుందేలు ఆ చెరువులోకి వచ్చేది. ఆ సమయంలో తాబేలు నడకను చూసి కుందేలు వెక్కిరించేది. కుందేలు శరవేగంతో పరుగులు తీసేది. తాబేలు మెల్లగా నడిచేది. ఇది చూసి కుందేలు ఎప్పుడూ హేళనగా మాట్లాడేది. తనలా ఎవ్వరు పరుగులు తీయలేరని, తానే ఎంతో గొప్పదని కుందేలు గర్వపడేది. ఒకరోజు కుందేలు తాబేలు వద్దకు వెళ్ళింది. మిత్రమా, మనిద్దరం పరుగు పందాలు పెట్టుకుందామా? నాతో నువ్వు పరుగు పందెంలో గెలవలేవు అంటూ కుందేలు సవాలు విసిరింది. అందుకు తాబేలు అంగీకరించింది. సమీపాన ఉన్న కొండ వద్దకు పరిగెట్టాలని లక్ష్యం ఏర్పాటు చేసుకున్నాయి. పరుగు పందెం మొదలయ్యింది. ఈ వింతను చూడటానికి అడవిలో జంతువులన్నీ వచ్చాయి. సరిగా నడవలేని తాబేలు శరవేగంతో పరుగులు తీసే కుందేలుకు పరుగు పందెమేమిటి అని వింతగా చెప్పుకున్నాయి. పరుగు పందెం మొదలైంది. కుందేలు దూసుకొని వెళ్ళసాగింది. తాబేలు మెల్లిగా నడవసాగింది. కుందేలు చాలా దూరం పరిగెట్టి వెనక్కి తిరిగి చూసింది. కనుచూపు మేరలో కూడా తాబేలు కనబడలేదు. ఈ తాబేలు నాతో పోటీ పడి ఎప్పటికీ నెగ్గలేదు అనుకున్నది కుందేలు. అక్కడ కుందేలుకు కొన్ని ఫలాలు కనబడ్డాయి. కుందేలు వాటిని ఆరగించి ఈ తాబేలు ఇప్పట్లో రాదులే అని భావించి కుందేలు చెట్టు నీడన కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవాలనుకుంది. మెల్లిగా అది నిద్రలోకి జారుకొని హాయిగా నిద్రపోయింది. తాబేలు మెల్లిగా నడుచుకుంటూ తన గమ్యానికి చేరింది. నిద్ర నుంచి మేలుకున్న కుందేలు ఎంతో వేగంగా పరిగెట్టి తాము కూడా అనుకున్న గమ్యానికి చేరింది. పరుగు పోటీలో విజేతగా నిలిచినందుకు తాబేలును అడవిలోని జంతువులన్నీ అభినందించాయి. తనకంటే ముందుగానే అక్కడికి చేరుకున్న తాబేలును చూసి కుందేలు సిగ్గుపడింది. బద్ధకంతో పాటు గర్వం ఉండటం వలనే పరుగు పోటీలలో కుందేలు అపజయం పాలయ్యిందని, నడుచుకుంటూ వెళ్ళిన తాబేలు విజయం సాధించిందని కుందేలుకు గర్వభంగం జరిగింది.